మహిళలకు ఉచిత బస్సు పరిధి పాత జిల్లానా కొత్త జిల్లానా? ఏపీలో కూటమి సర్కారు ఎన్నికల హామీ అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఈ ఏడాది ఆగస్టు పదిహేను నుంచి అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. సూపర్ సిక్స్ హామీ అయిన మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు విషయంలో ఇప్పటికే అధికారులు అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చారు. ఇందులో రాష్ట్ర పరిధిలో ఈ పథకం అమలు చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఉమ్మడి జిల్లా లేకపోతే కొత్త జిల్లాల పరిధిలో అమలు చేస్తే ఎంతెంత ఖర్చు అవుతున్నది ఈ ప్రభుత్వానికి తెలిపారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఈ నేపథ్యంలో నిన్న సీఎం చంద్రబాబు శ్రీశైలం పర్యటనలో మహిళలకు ఉచిత బస్సుపై కీలక ప్రకటన చేశారు. జిల్లా పరిధిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఆగస్టు పదిహేను నుంచి కల్ కల్పించబోతున్నట్లు ప్రకటించారు. అయితే అవి ప్రస్తుతం అమల్లో ఉన్న కొత్త జిల్లాల లేకపోతే ఉమ్మడి జిల్లాల పరిధి అనేది మాత్రం చెప్పడం లేదు. దీంతో కొత్త జిల్లాల పరిధిలో ఈ పథకం అమలు చేస్తే పెద్దగా ప్రయోజనం ఉండబోదన్న చర్చ మొదలైంది. గతంలో ఎన్నికల హామీ ఇచ్చిన సమయంలో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అని మాత్రమే కూటమి ప్రకటించింది. అయితే అది రాష్ట్ర పరిధిలోనా, జిల్లాల పరిధిలోనా, జిల్లాల్లో అయితే కొత్త జిల్లాల, ఉమ్మడి జిల్లాల అని ఎక్కడ చెప్పలేదు. దీంతో ఇప్పుడు ఏ పరిధిలో ఈ పథకం వర్తిస్తుందని దానిపై మహిళలు ఉత్కంఠ నెలకొంది. ఇలాంటి సమయంలో నిన్న సీఎం చంద్రబాబు ఈ పథకం జిల్లాల పరిధి వరకే అని చెప్పేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.